Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దామ్ బాలాజీ గారు, సీనియర్ జర్నలిస్ట్, వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఏపీ మద్యం కుంభకోణానికి సంబంధించి మొదటి అరెస్ట్ అయితే జరిగింది సార్. రాజ్ కసిరెడ్డి అరెస్ట్ అయిపోయారు అని చెప్పేసి చెప్తున్నారు. అండ్ అతని రిమాండ్ రిపోర్ట్ కూడా బయటకు వచ్చేసింది. అతను జగన్మోహన్ రెడ్డి గారు నిరికించేశారని కూడా అంటున్నారు. మరి దీనికి సంబంధించి ఎటువంటి వివరాలు ఉన్నాయి? మరి రిమాండ్ రిపోర్ట్ లో ఏముంది సార్?
మద్యం కుంభకోణంలో సిట్ తన పరిశోధనని వేగవంతం చేసింది, ఇన్వెస్టిగేషన్ని. అరెస్టులు స్టార్ట్ అయినాయి. ఆల్రెడీ విజయసాయి రెడ్డితో రెండుసార్లు సిట్ సమావేశమైంది. విజయసాయి రెడ్డిని గంటల పాటు విచారణ కొనసాగింది. విజయసాయి రెడ్డి అనేక విషయాల్ని సిట్టుకి ముందు ఉంచాడు. ఎందుకంటే ఈ కుంభకోణంతో విజయసాయి రెడ్డికి కూడా సంబంధం ఉంది. ఈ కేసులో విజయసాయి రెడ్డి అక్యూజ్డ్ నెంబర్ ఫైవ్గా ఉంటున్నాడు. సో మెల్లగా విజయసాయి రెడ్డి అప్రూవర్గా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే జనరల్గా ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు ఏం చేస్తుంటారంటే ఆ కేసులో బలంగా ఉన్న ఒకరిని ఎవరినైనా అప్రూవర్గా మార్చేస్తారు. మార్చేసి వాళ్ళ వాంగ్మూలాలు బేస్ చేసుకుని మిగతా వాళ్ళని అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే మిగతా రకాలైన ఎవిడెన్స్లు ఎవిడెన్స్లు రకరకాలుగా ఉంటాయి. మెటీరియల్ ఎవిడెన్స్ కావచ్చు, డాక్యుమెంటల్ ఎవిడెన్స్ కావచ్చు, లేకపోతే హ్యూమన్ ఎవిడెన్స్ కావచ్చు, ఇలా రకరకాలుగా ఉంటాయి. ప్రధానంగా ముఖ్యంగా రాజకీయ ప్రేరేపిత కక్ష పెట్టే కేసులంతా కూడా జనరల్ మోడస్ ఆపరండి ఏం జరుగుతుందంటే ఆ కేసులో ఉన్న ఒకరినో ఇద్దరినో అప్రూవల్గా మార్చేయడం, వాళ్ళని వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లు జడ్జి దగ్గర ఇప్పించడం, దాన్ని బేస్ చేసుకొని మిగతా వాళ్ళని అరెస్ట్ చేయడం అనేది జనరల్గా ఇది మన దేశంలో జరిగేది. ఢిల్లీ లిక్కర్ కుంభ కుంభకోణంలో కూడా సేమ్ ఇలాంటి ప్యాటర్నే జరిగింది. దాంట్లో ఉన్న అరవిందో శరత్ చంద్రారెడ్డి కావచ్చు, ఇంకొంతమంది బుచ్చిబాబు కావచ్చు, ఇలాంటి వాళ్ళని అప్రూవల్గా మార్చుకున్నారు. వాళ్ళ స్టేట్మెంట్లు బేస్ చేసుకొని కవితను అరెస్ట్ చేశారు, కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు, ఆపులో ఉండే మిగతా వాళ్ళని అరెస్ట్ చేశారు అనమాట. అంటే ఎవరి మీద మనం కక్ష పెట్టుకొని కక్ష చేయాలో దీనికి సంబంధించి ముందుగానే ప్లాన్ చేసుకుని వేరే వాళ్ళని కూడా దాంట్లో ఇరికించడం, వాళ్ళ అప్రూవల్గా మారిపోయారని చెప్పడం, ఈ ప్యాటర్న్ ఒకటి కనిపిస్తుంది. ఇప్పుడు ఈ మద్యం కుంభకోణంలో కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఇదే ప్యాటర్న్ని అనుసరిస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. సో మొత్తంగా మద్యం కుంభకోణంలో ఇరవై తొమ్మిది మందిని అక్యూజ్డ్గా ప్రజెంట్ చేర్చారు. అందులో జగన్ అయితే లేడు. మళ్ళీ కూడా జగన్ని చేర్చే అవకాశం కూడా లేకపోలేదు. అయితే ఇప్పటి వరకు ఈ కేసులో ఏం జరిగిందంటే, ఒకటి విజయసాయిరెడ్డిని విచారించారు, రెండు మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి కొడుకు, జగన్కి చాలా క్లోజు, మిథున్ రెడ్డిని కూడా దీంట్లో విచారించారు. ఆల్రెడీ మిథున్ రెడ్డి సుప్రీంకోర్టు వరకు వెళ్ళి కొంత ఊరట అంటారు కదా, అలాంటి ఊరట అంటే ఈ మంత్ ఎండ్ వరకు కూడా విజయ్ ఆయన్ని అరెస్ట్ చేయొద్దండి అని సుప్రీంకోర్టు చెప్పింది. విచారణ జరగబోతుంది కాబట్టి ఆ మేరకు ఆయన అరెస్ట్ చేయలేదు. బట్ విచారణకైతే ఆయన కోఆపరేట్ చేయమన్నాడు, ఆయన కూడా కోఆపరేట్ చేస్తున్నాడు, వచ్చారు. ఇక కసిరెడ్డి కసిరెడ్డి రాజ్ రెడ్డి రాజిరెడ్డి, ఈయన పూర్తి పేరు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, రాజ్ కసిరెడ్డిగా ఆయన మార్చుకున్నాడు. ఆయన ఎన్ఆర్ఐ.
ఆయన గత ప్రభుత్వంలో IT సలహాదారుగా పనిచేశాడు. సో ఆయనకి మద్య కుంభకోణానికి సంబంధించి అప్పగించారు. ఇదేంటంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ బెవరేజెస్ కార్పొరేషన్ కింద వీళ్ళే గవర్నమెంటే షాపుల్ని రన్ చేసింది. రన్ చేసినప్పుడు కొన్ని కొత్త బ్రా కొత్త బ్రాండ్లు కావచ్చు, లేకపోతే పాత బ్రాండ్లని కొత్తగా ఇంట్రొడ్యూస్ చేయడం కావచ్చు, ఇవన్నీ ఇంట్రొడ్యూస్ చేశారు. ఈ క్రమంలో తను కొన్ని బ్రాండ్లని ఇచ్చేసి వాళ్ళకి రేట్లు ఫిక్స్ చేసి రేట్లలో కమిషన్ తమకి ఇవ్వాలి. అది నెలకి అరవై కోట్ల వరకు వసూలు చేశారు. ఈ కమిషన్ ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకి కోటా కూడా, అంటే సప్లై ఎక్కువగా ఉండేట్టుగా కూడా ఇతను చూసుకోవడం. దీనికి సంబంధించి విజయసాయి రెడ్డి చెప్పిన దాని ప్రకారం వాళ్ళ ఇంట్లోనే రెండు మీటింగ్ జరిగినాయి. బట్ డబ్బులు ఎవరికి ఎన్ని పోయినాయని నాకు తెలియదు అని ఆయన చెప్పేశాడు. సో ఇప్పుడు ఆయన ఇచ్చిన ఇన్ఫర్మేషన్ పెట్టుకొని కసిరెడ్డిని అరెస్ట్ చేశారు. కసిరెడ్డి కోర్టుకి వెళ్ళాడు కానీ ఆయనకి ముందస్తు బెయిల్ దొరకలేదు. సుప్రీంకోర్టుకి వెళ్ళాడు కానీ సుప్రీంకోర్టులో కూడా ఇంకా విచారణకు నోచుకోలేదు. దాంతో ఆయన ఆయన్ని ప్రెజర్ చేయడానికి వాళ్ళ నాన్నని తీసుకువెళ్ళి విచారించారు, వాళ్ళ ఇండ్ల మీద దాడులు చేశారు. ఇవన్నీ చేయడంతో కసిరెడ్డి రాక తప్పలేదు. ఆయన దుబాయ్ నుంచి హైదరాబాద్కి వచ్చాడు. విచారణకి కోసమే ఆయన వచ్చినప్పటికి కూడా ఆయన్ని శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పట్టుకున్నారు. పట్టుకొని తీసుకెళ్లారు. దాదాపు పన్నెండు గంటల పాటు, అర్ధరాత్రి మూడు దాకా చేశారు, మళ్ళీ మార్నింగ్ చేశారు. పన్నెండు గంటల పాటు ఆయన విచారించారు. విజయసాయి రెడ్డి చెప్పిన ఇన్ఫర్మేషన్ పెట్టుకొని విచారించారు. విచారించిన తర్వాత ఆయన్ను ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టారు. ఏసీబీ కోర్టు జడ్జి గారు భాస్కర్ రావు ఇతను సిఐడి కోర్టులో కదా పెట్టాలి, ఎందుకంటే సిఐడికి సంబంధించిన ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ సిఐడి కదా అనేది అడిగినప్పుడు అక్కడ ఉన్న దమ్మాలపాటి శ్రీనివాస్ ఏజీగా ఉంటున్నాడైనా అడ్వకేట్ జనరల్, తర్వాత పిపి కళ్యాణ్, వీళ్ళిద్దరు కూడా ఆర్గ్యుమెంట్లు ఏమని చెప్పారంటే ఇది పీసీ యాక్ట్ కింద ఉంది కాబట్టి, పీసీ యాక్ట్ ఉన్నప్పుడు, పీసీ అంటే ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ఉంది కాబట్టి ఈ కోర్టులో చేయొచ్చు, ఈ కోర్టు రిమాండ్కి పంపించవచ్చు అనేది జడ్జి గారిని కన్విన్స్ చేశారు. అక్కడున్న పొన్నవోలు సుధాకర్ రెడ్డి మళ్ళీ ఆయన రంగంలోకి వచ్చాడు. ఈయన తరఫున కూడా పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదించాడు, కానీ ఆయన వాదనని జడ్జి గారు కన్విన్స్ చేయలేదు. ఎందుకంటే ఇది బిగినింగ్లో ఎఫ్ఐఆర్లో పీసీ యాక్ట్ పెట్టలేదు, ఓన్లీ రిమాండ్ రిపోర్ట్లు తీసుకొచ్చారు అనేది ఆయన మెమోలో పెట్టలేదు అనేది ఆయన చెప్పాడు. దాన్ని కూడా వీళ్ళు కన్విన్స్ చేశారు దమ్మాలపాటి శ్రీనివాసులు, మేము మెన్షన్ చేశాము అవినీతి జరిగిందని, అంతవరకు చాలు, సెక్షన్ ఎప్పుడైనా పెట్టచ్చు, అదేమి ప్రాబ్లం కాదని చెప్పారు. జడ్జి గారు కూడా వీళ్ళ వాదనతో కన్విన్స్ అయ్యి కసిరెడ్డికి పదమూడు రోజులు జైలు శిక్ష, జైలు కాదు శిక్ష కాదు, రిమాండ్ విధించారు. ఇప్పుడు కసిరెడ్డిని కూడా కస్టడీకి తీసుకోవడానికి కూడా కస్టడీ పిటిషన్ను కూడా పోలీసులు వేసే అవకాశం కనిపిస్తుంది సిట్ అధికారులు. అయితే ఇక్కడ ఇప్పుడు ఒక వార్త వైరల్ అవుతుంది. అదేంటంటే వీళ్ళ రిమాండ్ రిపోర్టు రిమాండ్ రిపోర్ట్లో కసిరెడ్డి, రాజ్ కసిరెడ్డి ఇది జగన్ చేయమంటేనే నేను చేశాను, డబ్బులంతా కూడా జగన్కే వెళ్ళాయి, జగనే ఈ మాకు ఈ స్కీము ఎలా చేయాలి ఏంటి చెప్పించాడు. దీనికి సంబంధించి విజయసాయి రెడ్డి, మిథున్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, వాసుదేవ్ రెడ్డి మేము అందరూ కూడా విజయసాయి రెడ్డి వాళ్ళ ఇంట్లో రెండు సార్లు సమావేశమైనాం. ఎలా ఎలా చేయాలి అవన్నీ కూడా మేము చూసాము. విజయసాయి రెడ్డి కూడా దీంట్లో భాగమే, ఆయనకి తెలియదు అనేది అబద్ధం, ఆయన కూడా ఇన్వాల్వ్ అయ్యాడు. అట్లాగే సజ్జల శ్రీధర్ రెడ్డి, వాసుదేవ్ రెడ్డి ఎండి దానికి కార్పొరేషన్ అయ్యాడు. ఇదంతా మేము సత్యప్రసాద్, అసిస్టెంట్ సెక్రటరీ సత్యప్రసాద్కి అప్పగించాం, దీన్ని గ్రౌండ్ లెవెల్లో ఎట్లా చూడాలి అనేది. అట్లాగే ధనంజయ రెడ్డి జగన్ కార్యదర్శి, అలాగే జగన్కి ఓఎస్డీ ఉన్న కృష్ణమోహన్ రెడ్డి కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు. ఇవన్నీ ఆయన చెప్పాడు, కన్ఫెషన్ రిపోర్ట్లో డీటెయిల్గా చెప్పేశాడు. సో జగన్ని ఇరికిచ్చేశాడు అనే వార్తలు అయితే వస్తున్నాయి. అయితే ఇక్కడ మనకి అర్థం కావాల్సింది ఏంటంటే రిమాండ్ రిపోర్ట్ అనేది ఎప్పుడు కూడా ఫైనల్ కాదు, అథెంటిక్ కాదు. రిమాండ్ రిపోర్ట్లో కన్ఫెషన్ రిపోర్ట్ కూడా యాడ్ చేస్తారు. కన్ఫెషన్ రిపోర్ట్ మీద ఇతను సైన్ చేసి ఉండాలి. ఒకటి సైన్ చేస్తున్నా కూడా రేపు కోర్టులో నన్ను పోలీసులు బెదిరించి సైన్ చేసుకున్నారు, కన్ఫెషన్ రిపోర్ట్లో ఉన్నదంతా అబద్ధం అని కూడా చెప్పచ్చు. ఇక్కడేమో అసలు కన్ఫెషన్ రిపోర్ట్లో ఈయన సంతకం కూడా లేదు, కసిరెడ్డి సంతకం లేదు. కసిరెడ్డి సంతకం లేనప్పుడు జగనే చేశాడని కసిరెడ్డి చెప్పాడని వీళ్ళు చెప్పడం అది నమ్మశక్యంగా లేదు. ఒకవేళ ప్రచారం కోసం వీళ్ళు చేయొచ్చు. మీడియా ఏం చేస్తుంది, తెలుగుదేశం మీడియా జగనే చేశాడంట, కసిరెడ్డి చెప్పేశాడు అన్న ఒక నెరేటివ్ని జనంలోకి తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు. కానీ టెక్నికల్గా కోర్టులో ఇది చెల్లదు. అందుకనే జగన్ పేరు కూడా యాడ్ చేయలేదు. కోర్టులో చెల్లాలంటే ఇతను సంతకం చేసి ఉండాలి, లేదా ఇతను అప్రూవర్గా మార్ మారాలి, లేదు విజయసాయి రెడ్డి ఏమన్నా అప్రూవర్గా మారి ఇది జగనే చేశాడని చెప్తాడేమో చూడాలి. ఎందుకంటే అతను కూడా నర్మగర్భంగా దీంట్లో బిగ్ బాస్ కూడా ఉన్నారు అన్న యాంగిల్లో ఆయన మాట్లాడారు.